హాయ్ అండి, ఈరోజు పండుగప్ప చేపలు కర్రీ చేసుకుందామండి. ముందుగా చేప ముక్కల్ని శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత బాండీ పెట్టి స్టవ్ వెలిగించి బాండీ పెట్టి నూనె వేసుకుని ఒక 4 పచ్చిమిర్చి వేయించుకోవాలి. అవి వేగినాక ఒక కప్పు ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అవి వేసుకుని సిమ్లో పెట్టుకుని పచ్చివాసన పోయేదాకా ఉడకనివ్వాలండి. అది ఉడకనిచ్చి బాగా వేగిన తర్వాత ముందుగా శుభ్రం చేసుకున్న చేప ముక్కల్లో పావు టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల కారం, ఒక స్పూను సాల్టు వేసుకుని శుభ్రంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. అవి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక్క మిక్సీ జార తీసుకుని కొంచెం అల్లం, జీలకర్ర, 2 స్పూన్లు ధనియాలు, కొద్దిగా అల్లం, కొంచెం అల్లం వేసుకుని కొద్దిగా 5 రెమ్మలు వెల్లుల్లిపాయలు వేసుకుని నీళ్ళు పోసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. దాంట్లో వేయించుకున్న ఉల్లిపాయ పేస్ట్లో వేసుకుని వేయించుకోవాలి. రెండు కలిపి పచ్చివాసన పోయేదాకా వేయించుకుని ముందుగా కలిపి పెట్టుకున్న చేప ముక్కలని వేసుకోవాలి. వేసుకుని కలుపుకుని ఒక్క నిమిషం మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకున్న తర్వాత ఒక గ్లాసు వాటర్ పోసుకుని ఉడకనివ్వాలి. ఒక గ్లాసు వాటర్ పోసుకుని ఉడకనివ్వాలి. ఉడకనిచ్చిన తర్వాత దగ్గరికి అయినాక కూర చూసుకుని నూనె పైకి తేలే వరకు ఉడకనివ్వాలి. దగ్గరికి అయిన తర్వాత కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకుని ఒక గిన్నెలో సర్వ్ చేసుకోవడం, ఒక బౌల్లో సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, పండుగప్ప చేప ఇగురు రెడీ అండి. మా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.